తెలుగు సినిమాకే కాదు, భారతీయ సినీ చరిత్రలోనే ఓ దిగ్గజ నటుడు. ఆయన నటించిన వందలాది చిత్రాల ద్వారా ఆయన నటనా పటిమ తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసిందని సంగీత లాడ్జ్ అధినేత డిఎస్ఎన్ రాజు, ఆడిటర్ దేవి కుమార్, అశోక్ హోటల్ అధినేత బాబురావు, మాజీ కౌన్సిలర్ చిట్నేడి మూర్తి పేర్కొన్నారు. కాకినాడ జ్యోతుల మార్కెట్ వద్ద సంగీత లాడ్జ్ యజమాని రాజు ఆధ్వర్యంలో నట సామ్రాట్ అక్కినేని వందవ పుట్టినరోజు సందర్భంగా అభిమానుల ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేకులు కట్ చేసి అభిమానులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. కాకినాడ సంగీత లాడ్జ్ దగ్గర నా ఆధ్వర్యంలో, అభిమానుల ఆధ్వర్యంలో, ఫ్రెండ్స్,
వెనకాల అవుట్ అయిపోతుంది కదా, ఎవడు అట్టమన్నాడు ఇక్కడ కానీ నా మాత్రం చూడరు.
మిగతా సభ్యులు, ప్రేక్షకులు, అభిమానులు అందరూ వచ్చారు. చాలామంది వంద మంది పైదాకా వచ్చారు. చాలా సంతోషము. ఈ కార్యక్రమాన్ని నేను పిలవగానే వచ్చినందుకు అందరికీ కూడా ముందు నమస్కారం తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చేస్తున్నాము గ్రాండ్గానే. ఈ సంవత్సరం కూడా అలాగే మా నాగేశ్వరరావు గారు మా మీద పూని కార్యక్రమం ఆయన చేయించుకుంటున్నారేమో అనిపిస్తుంది.
ఆ స్పీకర్ ఆపమని చెప్పండి గురుగారు.
ఆయన మీద మాకున్న అభిమానం, అలాగే
అండి మైక్ ఆఫ్ చేయించని చెప్పొచ్చు కదండి.
మాకున్న అభిమానం, మా మీద ఆయనకున్న ప్రేమ ఏంటో తెలియదు. ప్రతి సంవత్సరం ఆయన అలా చేయించుకుంటున్నారు మాతోటి. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూగా చేస్తామని చేస్తామని అందరికీ తెలియపరుస్తూ, ఇంతకీ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే శత జయంతి ఉత్సవాలు వందవ సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా గ్రాండ్గా మొత్తం అందరూ కలిసి ఈ ఉత్సవం బాగా చేసాము. లాస్ట్ టైం కూడా చేసాము, భారీ ఎత్తున అన్నదానం కూడా చేసాము. ఈసారి ఏంటంటే అనాథాశ్రమంలో పిల్లలకి, స్కూల్ పిల్లలకి అనాథాశ్రమంకి అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ ఫ్రెండ్స్ అందరికీ స్వీట్లు, డ్రింక్స్, వగైరా వేరే పళ్ళు అన్నీ పంచి పెడుతున్నాము. చాలా గ్రాండ్గా చేసినందుకు సంతోషంగా ఉంది. అందరూ వచ్చింది ఇంకా సంతోషంగా ఉంది. ఇదే సందర్భంగా అందరికీ చెప్పేది అంటే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మేము అందరూ రమ్మని రావాలని మనసారా కోరుకున్నాను. నేనున్నా లేకపోయినా ఈ కార్యక్రమం ఎవరో ఒకరు ముందుండి చేస్తే నేను కూడా సంతోషిస్తాను. నాగేశ్వరరావు ఇప్పుడే కాదు, వందేళ్ళు కాదు, వెయ్యేళ్ళు మనందరిలోనే బతికే ఉంటాడు. ఆయన మొత్తం ప్రపంచం అంతా తెలిసిన వ్యక్తి, మనకు గురించి కాదు, మనం చేసే కార్యక్రమం కూడా మనతో అందరికీ తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియో దాకా వెళ్ళాలి మనం చేసిన కార్యక్రమాలు. లాస్ట్ టైం సుశీల్ గారు చెప్పారు, చాలా బాగా చేశారు కాకినాడలో సీనియర్ అభిమానులని, చాలా సంతోషించాం మేము. అలాగే ప్రతి కార్యక్రమం చేయాలి, అందరి దృష్టికి వెళ్ళాలి, అందరూ మనం చూసి ఇంకా కార్యక్రమం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
అక్కినేని నాగేశ్వరరావు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు వందో రోజు పుట్టినరోజు సందర్భంగా మన కాకినాడలో జానకొండ సత్యనారాయణ రాజు గారు అంటే నాకు తెలిసిన పదిహేను సంవత్సరంగా చాలా ఘనంగా పుట్టినరోజు మరియు వర్ధంతి కూడా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇది వందో సంవత్సరం అక్కినేని నాగేశ్వరరావు. ఆయనకు ఒక చరిత్ర అంటూ ఉంటే నటుల్లో అక్కినేని నాగేశ్వరరావు మొట్టమొదటిగా నేను అనుకుంటున్నా. అలా ప్రజలు కూడా అలాగే ఆయన దీవించి చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళి ఆయన ఎంతో మంచి నడవడికతో మంచి నటనా చరిత్రను చూపించి ఆయన ప్రజలకు ఒక మెప్పుగా ఒక ఈ ఒక ఆనందోత్సాహాలతో తన సినిమా చూస్తే ఎంతో ఉత్సాహంగా ఉండాలని, అంటే అభిమానులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అభిమానంగా చూసేటట్టు మహానటుడే.
ఆదర్శంగా.
ఆ నటుడి కోసం ఎంత చెప్పినా కూడా సరిపోదు. కాబట్టి ఈ కార్యక్రమం అంటే వంద సంవత్సరాలు శతదినోత్సవాలు అని చెప్పారు, కానీ చాలా చక్కగా చేస్తున్నారు. మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతున్నట్టుగా తెలిసింది. కానీ ఇక్కడ కాకినాడలో కూడా ఇంత ఘనంగా చేయడం మన రాజుగారు రాజుగారు మిత్రమండలి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
భారతదేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా అక్కినేని నాగేశ్వర గారు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కినేని గారి ఎనభై ఎనిమిదో పుట్టినరోజులో పా స్వయంగా పాల్గొనే ఆయనకి విష్ణు సహస్రనామాలు క్యాసెట్ ఇచ్చే ఒక తీయని అనుభూతి ఉంది. ఆ రోజు అక్కినేని నాగేశ్వర గారు వందో పుట్టినరోజు వంద కేకులు ఇట్టి కట్ చేస్తా అని చెప్పి నాగార్జున గారు అన్నారు. అఫ్కోర్స్ భగవంతుడు ఎవరికైనా మరణం ఇచ్చాడు, కాకపోతే కళకి మాత్రం మరణం లేదు. తెలుగు ప్రేక్షకుడు ఉన్నంతకాలం, తెలుగు సినిమా బతికున్నంతకాలం అక్కినేని నాగేశ్వరరావు మన అందరితోనూ బతికే ఉంటారు. జోహార్ అక్కినేని.